అయితే బాగా గమనించండి, మన క్రైస్తవ జీవితంలో నువ్వు యేసుక్రీస్తును నమ్మనంత వరకు, ఆయన నీకు అర్థం కానంత వరకు నీ జీవితం అంతా కూడా ఈజీ. ఒక్కసారి నీవు పరలోక రాజ్య వారసత్వపు జీవితము ఒక్కొక్కటిగా నీకు అర్థం అవడం ప్రారంభమైతే నీ మైండ్ గందరగోళానికి గురవుతుంది. అంతవరకు ప్రతిదీ రీజనింగ్ ఉండాలి నీకు, ప్రతిదీ కళ్ళకు కనపడాలి. కానీ నీ క్రైస్తవ జీవితాన్ని నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవించడం ప్రారంభించిన తర్వాత నువ్వు పడే కష్టం మామూలు కష్టం కాదండి. ఎందుకంటే నీకు ఎల్లకేం కనపడదు. నువ్వు మీ ఇంట్లో సోఫాలోనే కూర్చొని ఉంటావు, కానీ బైబిల్ చెప్తుంది నువ్వు పరలోకమందు కూర్చున్నావని. అర్థమవుతుంది, అర్థం కావట్లేదండి. నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు నీళ్ళలోకి మునిగింటావు, కానీ నువ్వు క్రీస్తులో మరణంలోనికి బాప్తీసం పొందావని ఉంటుంది. నువ్వు తిరిగి లేచినప్పుడు పాస్టర్ గారు పట్టుకొని బలవంతంగా అమ్మ పడిపోతూ పడిపోతూ లేపి నిలబెట్టి అమ్మ ఇంకా పోనాయన పైకి పోనాయన అని అని ఉండొచ్చు. కానీ అలా కాదు, నువ్వు క్రీస్తు మరణంలోకి, క్రీస్తు పునరుద్ధానంలోకి నువ్వు బాప్తీసం పొందావు. హల్లెలూయా. నువ్వు నూతనంగా జన్మించావు అంటే పరలోక రాజ్యాన్ని చూడగలిగిన కన్నులు నీకు అనుగ్రహించబడ్డాయి. కానీ ఇరవై నాలుగు గంటలు టీవీ ఆన్ చేస్తే టీవీ నైన్ టీవీ నైన్ చెప్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని, సాక్షి సాక్షి టీవీ చెప్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని. నువ్వు పేపర్ వేసారనుకోండి, పేపర్లు చూస్తే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఇవన్నీ నీ కళ్ళకు కనపడుతుంటాయి. ఇంతకుముందు ఏదో గవర్నమెంట్ ఉంది, ఫలాని డాక్టరు, ఫలాని వాళ్ళు, మన పక్కింట్లో వీళ్ళు ఉన్నారు. కానీ నీ కన్నులకు పరలోక రాజ్యాన్ని చూసే కన్నులుగా నువ్వు తిరిగి జన్మించడం వల్ల అటువంటి చూపు నీకు అనుగ్రహించబడింది. నువ్వు కాలు పెట్టి ఆ రాజ్యమును అనుభవించగలిగిన క్రైస్తవ జీవితం నీకు అనుగ్రహించబడిందని బైబిల్ చెప్తే ఏంటో అసలు కనపడేది ఒకటి, చూసేది ఒకటి, అనుభవించేది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. ఈలాటిదే క్రైస్తవ జీవితం. నీవు క్రీస్తుతో కూడా పరలోకమందు కూర్చుండబెట్టబడ్డావు. ఇలాంటిదే క్రైస్తవ జీవితం. ఇది నువ్వు నేర్చుకోవాలి, ఇది నువ్వు అనుభవించాలి, దీని గురించి నువ్వు మాట్లాడుతూ ఉండాలి, ఇతరులకు అది నేర్పించాలి, ఇతరులకు అది చెప్పాలి, ఇతరులకు అది నేర్పించాలి. ఇదే నీ క్రైస్తవ జీవితంలో నీకు ఇవ్వబడిన పిలుపు. ఈ పని నువ్వు చేయకుండా ఉంటే నీకు క్రిస్మస్ అనేది Chandana brothers, Bommana brothers, Chennai shopping mall, Ameerpet, Kukatpally, ఇంతే నీ జీవితం. ఇంతవరకే అర్థమవుతుంది, ఇంతవరకే సెలబ్రేషన్ అనుకుంటావు. కానీ రియల్గా నీవు తిరిగి జన్మించిన జీవితంలో పరలోక రాజ్యమును చూసి పరలోక రాజ్యంలోకి ఎంటర్ అయితే ఆ జాయ్ అనేటువంటిది, ఆ ఎంటర్టైన్మెంట్ అనేటువంటిది, ఆ సెలబ్రేషన్ అనేటువంటిది మామూలుగా చేసుకో. ఎవ్రీ డే ఆ జాయ్, ఆ జాయ్ ముందర ప్రాణం పోతున్నా పట్టించుకో.